Welcome back to my channel. ఈరోజు మనము ఇంటర్ 1Bలో ఫస్ట్ చాప్టర్ Locus Exercise 1A ప్రాబ్లమ్స్ని చూద్దాము. First question, find the equation of a point which is at a distance 5 from A అనేసి ఒక పాయింట్ ఇచ్చారండి. ఇప్పుడు ఫస్ట్ ఏంటి అని అంటే ఏమి ఇచ్చారు? Find the equation of a point which is at a distance 5. ఇప్పుడు ఒక పాయింట్ ఇచ్చారండి, ఏ అనే ఒక పాయింట్ ఇచ్చారు. డిస్టెన్స్ ఏమంటున్నారు? డిస్టెన్స్ ఏమి ఇచ్చారు? 5 ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఇంకొక పాయింట్, ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడ చూసినా 5 అనే డిస్టెన్స్ తోటే మనకి ఉంటుందండి. 5 అనే డిస్టెన్స్ తోటే ఉంటుంది, 5 అనే డిస్టెన్సే ఉంటుంది. ఎందుకంటే మనకు ఆల్రెడీ డిస్టెన్స్ అనేది ఇచ్చేసారు కాబట్టి 5 ఎక్కడ తీసుకున్నా 5 అయి ఉంటుంది డిస్టెన్స్ అనేది. ఇక్కడ పాయింట్ అనేది P అనుకున్నాం అనుకోండి, ఇది ఎక్స్ కామా why అనుకోవాలి. ఇప్పుడు solution, let P be a point on the plane. ఏం రాశానంటే let P be a point on a plane which satisfy the given condition. Let P be a point on a plane which satisfy the given condition. Given ఏమి ఇచ్చారండి మనకి? Given A is equal to ఎంత ఇచ్చారు? 4, -3. ఇప్పుడు P అనేది మనం ఒక పాయింట్ తీసుకుంటున్నాం కదండి, అది x, y. ఇప్పుడు ఏంటి డిస్టెన్స్ ఏమి ఇచ్చారండి? డిస్టెన్స్ మనకి ఏమి ఇచ్చారు? డిస్టెన్స్ ఏపీ కదా, ఏపీ is equal to ఎంత డిస్టెన్స్? 5. ఇప్పుడు ఏం చేయాలి అని అంటే squaring on both sides. Already మనకి 2 పాయింట్స్ ఇచ్చి డిస్టెన్స్ని కనుక్కోమన్నారు అని అంటే దాని యొక్క ఫార్ములా ఏముంటుందండి? x2 minus x1 whole square plus y2 minus y1 whole square. ఇప్పుడు మనం స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ చేస్తే ఏమవుతుందండి? స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ చేస్తే ఈ స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అవుతుంది కదా, అందుకోసమే x2 minus x1 whole square plus y2 minus y1 whole square, ఇది మాత్రమే మిగులుతుంది కదండి స్క్వేర్ క్యాన్సిల్ అయితే. ఇప్పుడు AP square is equal 5 square. ఇప్పుడు ఏ అంటే ఇప్పుడు ఏంటిది? ఇది కదా, ఇది x1 y1 అనుకుంటున్నాం, ఇది x2 y2 అని అనుకుంటే ఇప్పుడు x2 minus x1 కదా, x2 అంటే ఎక్స్ మైనస్ x1 అంటే ఎంత అండి? 4 whole square plus y2 ఎంత? వై మైనస్ y1 ఎంత? మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుందండి? 3 హోల్ స్క్వేర్ is equals ఇప్పుడు 5 స్క్వేర్ అంటే ఎంత? 25. ఇప్పుడు ఏమవుతుంది? ఇది ఏ ఫార్ములా లాగా ఉందండి? ఏ మైనస్ బి హోల్ స్క్వేరే కదా, a square plus b square minus 2ab. Next అదేవిధంగా a plus b whole square ఎంత అండి? A square plus b square plus 2ab. ఈ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేయాలి. ఏ స్క్వేర్ అంటే x square plus b square అంటే 4, 4 స్క్వేర్ అంటే 16 మైనస్ 2ab అంటే 2 ఇంటూ 4 8 ఎక్స్. అదేవిధంగా y square plus 3 square అంటే 9 plus 2 into 3 6 y is equal ఎంత? 25. ఇప్పుడు ఏమవుతుంది? X square plus y square, x square plus y square minus 8x plus 6y. ఇప్పుడు ఇది ఎంత అండి? 16 ప్లస్ 9 25. ఈ 25ని కూడా ఇటు తీసుకొస్తే is equal to ఎంత అండి? 0. ఇప్పుడు ఏమవుతుంది? X square plus y square minus 8x plus 6y. ఈ 25 ఈ 25 క్యాన్సిల్ అవుతే 0 అనేది మిగులుతుంది. మనకు కావాల్సిన ఈక్వేషన్ ఇదేనా అండి? ఇప్పుడు ఏమని రాస్తున్నాం? The equation of a locus ఏంటండి? X square plus y square minus 8x plus 6y is equal 0. మళ్ళీ ఒక్కసారి అండి, ప్రాబ్లం ఏ విధంగా ఉంది అని అంటే, find the equation of a point which is a distance 5 from A. A అనేది 4 కామా -3 అని ఇచ్చారు. ఇప్పుడు ఏమి ఇచ్చారండి? ఏ అని ఒక పాయింట్ ఇచ్చారు, దాని నుంచి డిస్టెన్స్ ఎంత ఇచ్చారు? 5 ఇచ్చారు. ఎక్కడ? పి అనే పాయింట్ దగ్గర మనం ఎక్స్ కామా why అని తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు let P be a point on a plane which is satisfy the given condition అనేసి రాసుకున్న తర్వాత గివెన్ ఏమి ఇచ్చారండి? 4 comma -3, P of x comma y. ఇప్పుడు డిస్టెన్స్ అంటే ఎంత అండి? ఏపీనే కదా మనకు డిస్టెన్స్ ఏముంది? ఏపీ, అదే రాసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నాను? స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ చేస్తే మనకి డిస్టెన్స్ యొక్క ఫార్ములా ఏంటంటే x2 minus x1 whole square plus y2 minus y1 whole square, మొత్తానికి రూట్ ఉంటుంది. ఇప్పుడు స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ చేస్తే రూట్ స్క్వేర్ క్యాన్సిల్ అవుతుంది కాబట్టి ఇది మిగులుతుంది. ఇప్పుడు AP square is equal 5 square అంటే ఇప్పుడు ఏ మైనస్ బి ఫార్ములా లాగా ఉంది కాబట్టి వాల్యూస్ వస్తాయండి. నెక్స్ట్ మనకు కావాల్సిన లోకస్ ఏంటండి? X square plus y square minus 8x plus 6y. Please subscribe my channel. Thank you, thank you all.